Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఒకటి మరియు రెండు వచనాలు. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలయ్యుండెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము మనం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ గొప్ప వ్యక్తి క్రీస్తు రాజ్యానికి పనిచేసిన ఒక గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, లేదా సంఘక్షేమం కోసం పనిచేసిన ఒక మహా గొప్ప వ్యక్తి అయినా అయిండొచ్చు. మరి క్రీస్తు కోసము అనేక శ్రమలను పడి ఆత్మలను సంపాదించిన మహా మహా గొప్ప వ్యక్తి అయినా కూడా అయిండొచ్చు. మళ్ళీ ఎందుకు వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే, వాళ్ళ నుండి మనం స్ఫూర్తి పొందుకొని మన జీవిత కాలంలో మనకు ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి శనివారం నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, మరి ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనము క్రీస్తు రాజ్య వ్యాప్తికి ఏం చేస్తున్నాం? అదే మనము ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకొని ఆలోచించుకోవాల్సిన ప్రశ్న అది. మరి ఈ శనివారం మన యొక్క డిస్కషన్ కొరకు నేను ఒక అద్భుతమైన మిషనరీ స్త్రీ గురించి తీసుకున్నాను. ఆమె పేరు జాయిస్ మాన్స్ఫీల్డ్ వూలార్డ్. ఈ సిస్టర్ జాయిస్ మాన్స్ఫీల్డ్ వూలార్డ్ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్యలో జీవించిన ఒక మిషనరీ, అంటే మన కాలంలోనే ఉన్న ఒక మిషనరీ. ఆమె పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి కోయంబత్తూర్ చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాలో లండన్ మిషనరీ సొసైటీ సిడబ్ల్యూఎంతో మరియు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి బెంగళూరులోని విశ్రాంతి నిలయంలో సేవలందించారు. సిస్టర్ వూలార్డ్ నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన భారతదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై రెండులో బెంగళూరులోని సెయింట్ మార్క్స్ కెథడ్రల్లో ప్రొబేషనర్గా ప్రారంభమై ఆమె సిస్టర్స్ ఆర్డర్లో చేరారు. ఆమె కొడుముడి మరియు ఈరోడ్ చుట్టుపక్కల గ్రామాలలో సైకిల్పై పనిచేసింది. గ్రామాల్లో సువార్త పని సమయంలో ఏర్పడిన పరిచయాలను ఆమె కొనసాగించింది. తరువాత ఆమె ఈరోడ్ మరియు సేలంలో వివిధ హోదాల్లో పనిచేసింది. పదవీ విరమణ తర్వాత ఆమె వార్డెన్గా విశ్రాంత నిలయానికి వచ్చి ఆర్డర్ సేవలో మరియు మహిళల కోసం ఆర్డర్ యొక్క మదర్ హౌస్లో తన గొప్ప అనుభవంతో పనిచేసింది. ఆమె గొప్ప నిర్వాహకురాలు, ఉదారదాత, నమ్మకమైన స్నేహితురాలు మరియు అన్నిటికంటే మించి చర్చిలో చురుకైన సభ్యురాలు. ఆమె ఒక రకమైన తీవ్రమైన కరుణతో సమృద్ధిగా జీవితాన్ని గడిపింది. వీరందరి నుండి స్ఫూర్తి పొందుకుని మన వంతు కృషి మనం చేసి వెళ్ళిపోదాము. ప్రజలకు ఉపయోగకరంగా మనం ఉందాము. జీవించినంత కాలం మన జీవితం ఇతరులకు ఉపయోగకరంగా ఉండేటట్లు చూసుకుందాం. ఆ విధంగా దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఎంతకాలము బ్రతికి ఉన్నాము అనేది ముఖ్యం కాదు, కానీ బతికిన కాలంలో ఎంత పని చేశాము అనేదే ముఖ్యం. ఈ వారాంతం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.